హైదరాబాద్ నారాయణగూడలోని కేశవ మెమోరియల్ ఉన్నత పాఠశాలలో యాభై రెండు సంవత్సరాల క్రితం చదువుకున్న పలువురు స్నేహితులు ఒక్కటిగా పాఠశాలకు చేరుకొని చిన్ననాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు.
అనంతరం హైదరాబాద్ బోట్స్ క్లబ్ వేదికగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న పూర్వ విద్యార్థులు తమ పరిచయం, నిర్వహిస్తున్న కార్యక్రమాలతో పాటు తమ పిల్లలు ఏ ఏ హోదాలో స్థిరపడ్డారనే విషయాలను సహా విద్యార్థులకు తెలిపారు. పాఠశాల పూర్వ విద్యార్థి సీనియర్ జర్నలిస్ట్ పివి మదన్ మోహన్ మాట్లాడుతూ, తాను ఏడు నుండి తొమ్మిదవ తరగతి వరకు చదువుకున్న రోజుల్లో నాడు అధ్యాపకులు చూపిన చొరవ విద్యార్థిగా మంచి నడవడికి దోహదపడినట్లు వివరించారు. పాఠశాలను వీడి చాలా రోజులైనా పాఠశాల బాల్యమిత్రులతో పెనవేసుకున్న బంధం మళ్లీ పూర్వ విద్యార్థులు కలవాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని గతంలో కొత్తకొండ, వంగరలో అతి కొద్ది మంది స్నేహితులతో నిర్వహించామని గుర్తు చేశారు. ఆదివారం నాడు జరిగిన ఈ ఆత్మీయ సమావేశానికి యాభై మంది పూర్వ విద్యార్థులు హాజరవడం అభినందనీయం అన్నారు. ఇక నుండి ప్రతి మూడు నెలలకు ఒక ఆత్మీయ సమ్మేళనం హైదరాబాద్ కాకుండా ఇతర ప్రాంతాలలో నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శంభుప్రసాద్, విష్ణుదత్త, రమణారావు, నరసింహారావు పాల్గొన్నారు.